హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో సొరకాయ చల్ల పునుగులు అనమాట. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చేసి 3/4 కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాము. అలానే పావు కప్పు అటుకులు అనమాట, ముద్ద అటుకులు అండి ఇవి. 1 కప్పు మజ్జిగ వేసుకుని నానబెట్టుకుందాము. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టేసి నానబెట్టుకుందామండి. ఇంకొక ప్లేట్లో వచ్చి 2 టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం తీసుకుందాము. దీంట్లో అరకప్పు మజ్జిగ వేసి నానబెట్టుకుందాము. ఇది కూడా 15 నిమిషాల పాటు నానితే సరిపోతుంది. ఇది ఇలా ఉండనిద్దామండి, నానుతూ ఉంటుంది. ఆలోపు చట్నీ రెడీ చేసుకుందాం మనం. దీనికి సూపర్ కాంబినేషన్ అదిరిపోతుంది అనమాట. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న పీస్ అల్లం ముక్కని కట్ చేసుకుని వేసుకుందాము. ఇవి మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయినాయి అనమాట. దీంట్లో ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకుందాము. ఇది మనకి డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా వస్తే సరిపోతుందన్నమాట. కొంచెం ఆ పచ్చి వాసన పోతేనే చాలు మనకి. 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాము. పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి, ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి. 3 టమాటోస్ వేసుకున్నాము. ఈ టమాటోస్ అనేది మనకి బాగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నామండి మనం. దానికోసమే నేను 4 పచ్చిమిర్చి వేసాను, 2 ఎండుమిరపకాయలు తీసుకున్నామా. అప్పుడే మనకి కారం కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎండుమిరపకాయలు వేయటం వల్ల టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది. ఒక చిన్న పీస్ వచ్చేసి చింతపండు వేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నామండి. కొంచెం తరిగిన కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా స్టవ్ అయితే వెంటనే ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసి ఆరిన తర్వాత మనం దీన్ని చట్నీ పట్టేసుకుందామండి మిక్సీలో. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం దీన్ని.
రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి నీళ్ళు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. దీన్ని ఇలానే మనం చట్నీ పట్టుకుందాము. అంతేను. చూడండి, టేస్టీగా ఉండి చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట. 15 నిమిషాల తర్వాత చూద్దాము. సగ్గుబియ్యం అయితే మంచిగా మనకి నానిపోయినాయి చూడండి, ఉబ్బినాయి అనమాట. రవ్వ కూడా మనకి మజ్జిగ అంతా పీల్చేసుకుంది చూడండి, అటుకులు రవ్వ. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఈ మిక్సీ వచ్చేసి నేను మజ్జిగ వేసిందేనండి, అందుకని దానిలోనే ఇవి కూడా కలిపి వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక కప్పు సొరకాయ ముక్కలు వేసుకుందామండి. ఇది బాగా లేతగా అందుకని నేను గింజలు కూడా తీయలేదనమాట. ముద్దుదైతే గింజలు తీసేసి వేసుకోండి. ఒక చిన్న పీస్ అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి వేసేసి బాగా ఫైన్గా పేస్ట్ లాగా, నీళ్ళు ఏమి యాడ్ చేయలేదండి. మీకు ఒకవేళ అవసరం పడితే చెక్ చేసుకుని ఒక పావు కప్పు వరకు, అంతకంటే ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. దీంట్లో వచ్చి కొంచెం కరివేపాకు, ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకుందాము. నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకుందామండి. మజ్జిగతో పాటు అలానే వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. కొంచెం తరిగిన కొత్తిమీర. ఇప్పుడు వీటన్నిటిని మనం ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకుందామండి. కొంచెం మనకి ఒక టేబుల్ స్పూన్ జొన్నపిండి వేసానండి నేను. మీరు కావాలంటే బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది, మనకి పునుగులు వేసుకోవడానికి సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం కడాయిలో నూనె వేడి చేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత పునుగుల్లాగా వేసేసుకుందాం, అంతేనండి. చాలా క్విక్గా అయిపోతుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎవరికి చెప్పినా కూడా నమ్మరు, మీరు సొరకాయ వేస్ట్ చేశారు దీంట్లో అని, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. అప్పటికప్పుడు మనకి ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఇలా తయారు చేసి చూడండి. చాలా హెల్తీ Snacks కూడాను, బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.
దీనిలో మనం సోడా ఉప్పు కానీ ఏమీ వేయలేదండి, కానీ మజ్జిగ వేసాం కాబట్టి మంచిగా పొంగుతాయి అన్నమాట మనకి. చూడండి ఎంత బాగా పొంగినాయి కదా, పైకి క్రిస్పీగా లోపల వచ్చి చాలా గుల్లగా సూపర్ అంటే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ పెట్టండి. మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా మనం తీసేసుకుందాము. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి ఎంత సూపర్గా వచ్చినాయి కదా, తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.